హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. ఈరోజు వీడియోలో మనం నిన్న కటింగ్ అనేది చేసుకున్నాం కదా, అదే కటింగ్ అనేది ఈరోజు stitching అనేది చేసేసుకుంటున్నాము. చూడండి, మనం వర్క్ బ్లౌజులు వచ్చినప్పుడు ఏ విధంగా నెక్ని సెట్ చేసుకొని ఏ విధంగా stitching చేసుకోవాలనేది ఇప్పుడైతే నేను చూపిస్తాను. చూడండి, మనం టక్స్ అనేది పెట్టేసుకుంటాం కదా, ఆ టక్స్ అనేది మనకి నెక్కి కరెక్ట్గా సెట్ అయిందా లేదా అనేది చూసుకొని ఒక పిన్నులు అనేది కదలకుండా నేను చూపించిన విధంగా చూడండి, అటు సైడ్ ఇటు సైడ్ పిన్నులు వేసుకున్నాను, మధ్యలో ఒక పిన్ అనేది వేసుకున్నా. వర్క్కు పక్కనే వచ్చేటట్టు నేను వర్క్కి ఇంకా stitching అనేది వేయలేదండి, పక్కనైతే వేసేసుకున్నాను, ఎందుకంటే స్టిఫ్గా కదలకుండా ఉండడం కోసం. ఇప్పుడు చూడండి, రివర్స్ చేసేసి ఇలా పై వైపున చూడండి, వర్క్ పక్కనే మనం కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా నీట్గా వర్క్ మీద అసలు కుట్టు అనేది పడకూడదండి, మనకి ఫినిషింగ్ అనేది నీట్గా రాదనమాట. రౌండ్ అనేది ఇలా నీట్గా stitching అనేది చేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది చూడండి, మొత్తాన్ని కట్ చేసేసేయండి ఇలా. ఇప్పుడు మధ్య మధ్యలో టక్స్ అనేది ఇచ్చేసేయండి, ఎందుకంటే మనకు రౌండ్ తిరగడం కోసం. కుట్టిన కుట్టు అనేది కట్ అవ్వకుండా నీట్గా కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇప్పుడు రివర్స్ చేసేసుకోండి. ఇద్దండి, నేను చూపించిన విధంగా ఈ పిన్నులు తీసేసుకొని రివర్స్ చేసేసి ఇప్పుడు లైనింగ్ పైన కుట్టుబడేటట్టు ఒక కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. మన హ్యాండ్ అనేది కరెక్ట్గా తిరగాలన్నమాట. ఇదండి, అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఈ లైనింగ్ అనేది వెనక్కి నెట్టేసుకోండి. వెనక్కి నెట్టేసుకొని పై వైపున ఒక కుట్టు అనేది వేసుకుంటే ఫ్యూచర్లో మనం ఉతికిన షింక్ చేసినా కూడా అది లైనింగ్ అనేది పైకి రాదనమాట. ఇలా ఒక కుట్టు అనేది వేసేసుకోండి. వర్క్ ఉంటుంది కదా, వర్క్ మధ్యలో ఏదైనా గ్యాప్ ఉంటే ఆ గ్యాప్లో అయితే వేసేసుకోండి కుట్టు. ఇదండి, ఎక్కడ కూడా ముడత అనేది రాకూడదు, ఈ లైనింగ్ అనేది పైకి రాకూడదు అనమాట. stitching చేసేటప్పుడు అస్సలు నీట్గానే ఉండదు. ఇదిగోండి చూడండి, మీకు ముడతలు రాకుండా ఉండడం కోసం అయితే నేను ఒక మంచి టిప్ అయితే మీకు చెప్తాను, అస్సలు మిస్ అవ్వకుండా. నేను ఫాలో అయినట్టే ప్రతి ఒక్క సీక్రెట్ నేను చెప్పాను కదా బిఫోర్ వీడియోలో, నేను పాటించే కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ ప్రతి ఒక్కటి మీకు షేర్ చేస్తున్నాను. నేను చేసే వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల ఇంకా నేను మంచి మంచి వీడియోస్ అనేది చేస్తాను. ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది మీరు లైక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్ల.
ఓకే ఫ్రెండ్స్, చూడండి ఈ విధంగా ఎక్కడ కూడా ముడతలు రాకుండా stitching అనేది చేసేసుకోవాలి. ఎందుకంటే మనకి ఈ వర్క్ బ్లౌజులు ఉన్నాయి కదా, ముడతలు వస్తే అస్సలు బాగోదనమాట. అందుకోసం అయితే ఇలాంటి టిప్ అనేది నేనైతే ఖచ్చితంగా ప్రతి ఒక్క బ్లౌజ్కి ఇలా మన వర్క్ బ్లౌజులకైతే ఎక్కడ కూడా ముడతలు అనేది రాకుండా stitching అనేది ఈ విధంగా చేస్తానన్నమాట. నేను ఈ మధ్య కొంచెం వర్క్ బ్లౌజులు అనేది రాలేదు నా దగ్గరికి, ఇంకా ఉన్నాయి మగ్గం వర్క్ బ్లౌజులు కూడా నా దగ్గర ఉన్నాయండి. 2 బ్లౌజెస్ అవి కూడా stitching చేయాలి, తర్వాత అది కూడా పోస్ట్ చేస్తాను. ఇదిగోండి, నేను కటింగ్ వీడియోస్ కానీ stitching videos కానీ నేను పాటించే ప్రతి ఒక్క టిప్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. మీరు కూడా ఇలానే నీట్గా stitching అనేది చేసుకోవాలని నేను కూడా కోరుకుంటున్నానండి. చాలామంది సిస్టర్స్ అయితే కామెంట్ పెడుతున్నారు, నాకు చాలా సంతోషంగా ఉందండి. అక్క మీరు కట్ చేసినట్టు నేను కట్ చేసి స్టిచ్ చేస్తే చాలా బాగా వచ్చింది అక్క అని కామెంట్ పెట్టారు. Thank you అండి, thank you. మీరు ఇచ్చిన ఫీడ్బ్యాక్కి నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలాగే మంచి మంచి కామెంట్స్ అనేది మీరు పెడుతుండండి. మీకు ఎలాంటి డౌట్లున్నా కూడా నేను కంపల్సరీగా క్లియర్ చేయడానికైతే ప్రయత్నిస్తాను. కానీ కొన్ని కొన్నిసార్లు అయితే నేను అప్పుడప్పుడు ఒక 2 డేస్ ఒక 1 డే అలాగా stitching అనేది చేయలేకపోతాను ఒక్కొక్కసారి అయితే. అలాంటప్పుడు మీకు వీడియో అనేది కొంచెం లేటుగా అనేది వస్తుందండి. తర్వాత మీకు ఏదన్నా డౌట్లున్నా కూడా నేనైతే గుర్తు చేసుకుని మరీ క్లియర్ చేస్తాను. ఓకే, ఈ విధంగా నీట్గా మనం stitching అనేది చేసేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా గనక మనం కుట్టుకుంటే మనకి కస్టమర్లు కూడా ఎక్కువ పెరుగుతారనమాట. మనం ఎంత నీట్గా ఇస్తే వాళ్ళకి ఎంత నీట్గా వాళ్ళు హ్యాపీగా కస్టమర్స్ అనేది ఫీల్ అవుతారు కదా. మనం ఇచ్చే ప్రతి ఒక్క వర్క్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ తోటి అయితే ఉంటుందండి. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా నీట్గా పై వైపున మన బ్యాక్ పార్ట్ అనేది ఏ విధంగా కుట్టుకున్నామో అదే విధంగా ఫ్రంట్ పార్ట్లో కూడా ఒక స్టిచ్ అనేది పక్కనే వేసేసుకోండి వర్క్ పక్కన. ఇప్పుడు రివర్స్ చేసేసుకొని చూడండి, ఇలా రివర్స్ చేసేసి వర్క్ పక్కనే కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కనుక మనం stitching అనేది చేసేసుకుంటే ఎక్కడ కూడా కన్ఫ్యూజ్ అనేది లేకుండా నీట్ ఫినిషింగ్ తోటి అయితే బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇదిగోండి ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసుకొని మధ్య మధ్యలో టక్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇదండి ఇలా పై వైపున కుట్టు అనేది వేసుకోవాలి. మనం ఇందాక బ్యాక్ పార్ట్ అనేది ఏ విధంగా కుట్టేసామో అదే విధంగా కుట్టేసుకోవాలి. చూడండి ఇలా నీట్గా మనం లైనింగ్ అనేది పైకి రాకుండా నీట్గా కుట్టేసుకోవాలి. చూడండి ముడత రాకుండా ప్రతి ఒక్క పార్ట్ అనేది ఈ విధంగా నీట్గా stitching చేసుకోవాలి. నేను చూసుకుంటున్నాను చూడండి, లైనింగ్ ఎక్కడ దాకా ఉంది, మనం ఎక్కడ దాకా కుట్టుకోవాలి అనేది మనం ఒకసారి అబ్జర్వ్ చేసుకొని నీట్గా stitching అనేది చేసేసుకోవాలి. మనకి ముడతలు వస్తే అస్సలు అసహ్యంగా ఉంటుంది. వర్క్ బ్లౌజులు వాళ్ళు ఎంతో రేటు పెట్టి వేయించుకుంటారు కాబట్టి మనం stitching అనేది నీట్గా చేసేవ్వాలి. చూడండి, ఇలా నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఫస్ట్లో నేను కూడా స్టార్టింగ్లో టైలరింగ్ చేసేటప్పుడు మనకి ఫస్ట్లో ఎవరు అంత ఇవ్వరు కాబట్టి అప్పుడప్పుడే నేర్చుకుంటున్నాం కాబట్టి ఎవరు ఇవ్వరు. నేను కూడా ఒక ఎవరన్నా బ్లౌజ్ ఇచ్చినా కూడా కొంచెం భయపడేదాన్ని, ఇది ఎలా వస్తుందో ఏమంటారో అని. తర్వాత 1-2 బ్లౌజులు stitching అనేది చేసిన తర్వాత వర్క్ బ్లౌజులు మనకి దేంట్లో మనం ఏం పొరపాట్లు చేస్తున్నామా అనేది మనకి కుట్టంగా కుట్టంగా ఒక అవగాహన అనేది వచ్చేస్తుంది అన్నమాట. స్టార్టింగ్లో ఎవరికి కూడా రాదు. అవి మనం ఎప్పుడైతే మనం stitching అనేది చేయడం మొదలు స్టార్ట్ చేస్తామో మనం ఎక్కడ కూడా గ్యాప్ ఇవ్వకుండా మనం stitching అనేది చేసుకుంటే మనం ఏదన్నా నేర్చుకున్నా కూడా మర్చిపోకుండా ఉంటామన్నమాట. మనం గ్యాప్ ఇచ్చామనుకోండి మనకు వచ్చింది అరాకొరా కూడా మర్చిపోతాము. ఇదిగోండి, నేను నీట్గా ఎక్కడ కూడా ముడతలు అనేది రాకుండా stitching అనేది చేసుకుంటున్నా. ఇప్పుడు ఫోన్లో కూడా మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఫస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మీరు కొత్తగా నేర్చుకునేవారు ఒకరినే ఫాలో అవ్వండి. ఒకరిద్దరిని ముగ్గురిని నలుగురిని ఫాలో అయ్యారనుకోండి మీకు వచ్చింది కూడా పోతుంది. సపోజ్ నేనే అనుకోండి, నాకు మొత్తం stitching అనేది వస్తుంది. నేను ఏంటంటే మోడల్స్ ఇంకా హెవీ మోడల్స్ నేర్చుకుందామని ఇక్కడ నెల్లూరులో ఒక దగ్గరికి వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత ఇప్పుడు నా కటింగ్ వేరు, ఆమె కటింగ్ వేరు, నా stitching వేరు, ఆమె stitching వేరు. నాకు వచ్చింది పూర్తిగా పోయింది. నేను అప్పటికే ఆల్రెడీ అంతకుముందు కస్టమర్వి stitching అనేది చేస్తూ ఉన్నా. బట్టలు కూడా నాకు దగ్గర మంచిగానే ఇస్తున్నారు. నేను ఇంకా హెవీ మోడల్స్ బొటెక్లో వాడతారు చూడండి, అట్లాంటి మోడల్స్ అనేది నేర్చుకుందామని వెళ్ళాను. ఒక దగ్గర ఒక వన్ మంత్ అనేది నేర్చుకుందామని వెళ్ళాను. అక్కడ ఆమె దగ్గరికి వెళ్ళిన తర్వాత నేను చేసే కటింగ్ వేరు, ఆమె చేసే కటింగ్ వేరు, నేను చేసే stitching వేరు. ఆమె చెప్పినట్టు నేను కట్ చేస్తే నేను నేర్చుకున్న కటింగ్ అంతా పోయిందన్నమాట. బ్లౌజులు కూడా సరిగ్గా stitching అనేది నీట్గా కుదరలేదు. అన్ని నేను నేర్చుకున్నప్పుడు stitching చేసేటప్పుడు ఎంత నీట్గా వచ్చినాయి అంత నీట్గా అసలు రాలేదన్నమాట. అలా ఉంటుంది. ఎవరు కూడా కొత్తగా నేర్చుకునేవారు ఒకరినే ఫాలో అవ్వండి, ఒక కటింగే చేసుకోండి, ఒక స్టిచ్చింగే ఒకరి స్టిచ్చింగే నేర్చేసుకోండి. అంతేగాని వాళ్ళది వీళ్ళది అన్నీ మనం కలిపేసుకొని కటింగ్ చేసేసి మనం చేసామనుకోండి అస్సలు మీరు లైఫ్లో టైలరింగ్ అనేది సక్సెస్ అవ్వలేరన్నమాట. ఎప్పుడైనా చెప్తున్నాను, ఎప్పటికైనా కూడా ఈ మాట మటుకు గుర్తుపెట్టుకోండి. టైలరింగ్ నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను ఇది ఒక్కటే చెప్తున్నాను, ఒక్కరి కటింగే నేర్చుకోండి, ఒకరి స్టిచ్చింగే నేర్చుకోండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నాకు తెలిసింది నేనైతే మీకు షేర్ చేశాను, ఇంకా మీ ఇష్టం అన్నమాట.
ఇంకా అవన్నీ వదిలేసి ఇప్పుడైతే మనం చూడండి షేప్ పట్టీ అనేది కుట్టేసుకుంటున్నాము. ఈ కటింగ్స్ అనేది చూడండి, టక్స్ అనేది రెండు ఒకే వైపుకి ఎదురెదురు వచ్చేటట్టు పెట్టేసుకోవాలి. ఇలా నీట్గా కుట్టేసుకొని లైనింగ్ అనేది ఇలా రివర్స్ చేసేసుకొని stitching అనేది చేసేసుకోవాలి. మనకి కొత్తగా నేర్చుకునే వారు ఏంటంటే షేప్ పట్టీ కుట్టుకునేటప్పుడు కన్ఫ్యూజ్ అయిపోయేది, రెండు ఒకే సైడ్కి వచ్చేటట్టు stitching అనేది చేసేసుకుంటాము. నేను చూపించిన విధంగా stitching అనేది చేసేసుకోండి. ఈ విధంగా నీట్గా అయితే వస్తుంది. చూడండి, రెండో పార్ట్ కూడా సేమ్ అదే ప్రాసెస్ అన్నమాట. ఇలా నీట్గా stitching అనేది చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. చూడండి, ఇప్పుడు మనకి రెండు ఎదురెదురు వచ్చేస్తాయి అన్నమాట. ఇదండి, కట్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, ఇప్పుడు మనకి రెండు ఇది కటింగ్స్ ఉన్నాయి కదా, అవి రెండు సమానంగా ఎదురెదురు వచ్చేసాయి. ఇప్పుడు చూడండి, ఈ పార్ట్కి ఏది సెట్ అవుతుందో ఒకసారి చెక్ చేసుకొని ఈ విధంగా పెట్టి చూసుకోండి, ఏ పార్ట్ ఏ పార్ట్కి వచ్చిందా అని. ఇలా సమానంగా పెట్టేసుకొని మనం కట్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు పెట్టేసాం కదా, హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది ఈ విధంగా పెట్టేసుకొని నీట్గా stitching అనేది చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా stitching చేసేసుకోండి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది మనకి ఒక 1 ఇంచ్ అనేది మిగులుతుంది అన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి మ్యాచ్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఖచ్చితంగా చెక్ చేసుకోవాలండి, ఎందుకంటే మనం సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ అనేది వస్తుంటుంది. అలా కాకుండా ఉండాలి అంటే నేను చూపించిన విధంగా బ్యాక్ పార్ట్కి ఒకసారి పెట్టేసుకొని సమానంగా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పార్ట్ కూడా సేమ్ అదే ప్రాసెస్. చూడండి, నేను ఫస్ట్ షేప్ పట్టి కట్ చేసేటప్పుడు 2 ఇంచులు అనేది ఎక్స్ట్రా ఎందుకు పెడతాను ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది, మీరు కనుక నా వీడియోస్ కనుక ఫాలో అయ్యి చూస్తున్న వారైతే. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఉక్సులు పట్టి కాజాల పట్టి అనేది రెడీ చేసుకుంటున్నా. ఇప్పుడు పై వైపున ఒక కుట్టు అనేది వేసుకోండి, ఎందుకంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా నిల్చుంటుంది నీట్గా. చూడండి, ఈ విధంగా stitching అనేది వేసుకోండి. పై వైపున మనం షేప్ పట్టి జాయింట్ చేస్తాం కదా, దానిపైన ఇలా నీట్గా stitching చేసుకుంటే చూడండి ఎంత నీట్గా అనిపిస్తుందో. ఇదిగోండి, ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది మడిచేసుకొని స్టార్టింగ్లో రఫ్ అనేది ఇచ్చేసేయండి. ఇది ఉక్సులు పట్టి అన్నమాట.
ఇలా నీట్గా stitching చేసుకొని పై వైపున ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. మనకి ఇంత క్లాత్ అనేది అవసరం లేదు. ఒక పావు ఇంచ్ హాఫ్ ఇంచ్ అనేది కట్ చేసేసుకొని ఫస్ట్ ఒక స్టెప్పు, తర్వాత రెండో స్టెప్పు ఈ విధంగా మడిచేసుకొని స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసి మనం స్టార్టింగ్లో ఎంతైతే మనం మడత అనేది ఇస్తామో లాస్ట్లో అంతవరకు ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోండి. చూడండి, ఇలా నీట్గా వచ్చింది మనకి. తర్వాత కాజాల పట్టి. కాజాల పట్టి ఏంటంటే
లైనింగ్ పైకి వచ్చేటట్టు పెట్టేసుకొని ఈ విధంగా నీట్గా పెట్టేసుకొని ఇలా మడిచేసుకొని రఫ్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఒక స్టెప్పు హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా మడిచేసి ఇలా నీట్గా stitching అనేది చేసేసుకోవాలి. కింద ఎంతైతే మడిచేస్తామో పైదాకా కూడా అదే లెవెల్లో వచ్చేటట్టు మడిచేసుకొని stitching అనేది చేసుకోవాలి. మధ్యలో ఒక కుట్టు అనేది వేసుకోవాలి కాజాల పట్టీకి. చూడండి, ఈ విధంగా నీట్గా stitching అనేది చేసుకోవాలి. ఇప్పుడు దీనికి నేను పైపింగ్ అనేది వేస్తున్నాను. ఉక్సులు పట్టి కాజాల పట్టి రెండు ఈ విధంగా పట్టి చూసుకోండి. ఇదిగోండి, పైపింగ్ వేయడానికి ఒక పావు ఇంచ్ అనేది ఉందన్నమాట ఖర్చుకి. ఇలా నీట్గా కుట్టేసుకోండి. ఇదిగోండి ఇలా. ఇప్పుడు రౌండ్ తిరిగే దగ్గర చిన్న చిన్నగా టక్స్ అనేది పెట్టేసుకొని పైపింగ్ అనేది వేసుకోవాలి. ఇలా క్లాత్ని వెనక్కి నెట్టేసుకొని స్టార్టింగ్లో ఖచ్చితంగా రఫ్ ఇచ్చేసేయాలి, ఎందుకంటే లూజ్ అనేది రాకుండా ఉండడం కోసం. క్లాత్కి థ్రెడ్కి మధ్యలో ఈ విధంగా సూది అనేది రానిచ్చుకుంటూ stitching అనేది చేసుకోవాలి. ఎక్కడ కూడా లూజ్ రాకుండా మనకి థ్రెడ్ మాత్రమే కనిపించాలన్నమాట, క్లాత్ ఉందా అని అనిపించకూడదు. చూడండి, ఇలా నీట్గా వచ్చేసింది. డబల్ స్టిచ్ అయితే వేస్తున్నా నేను. ఇదండి, చూడండి కరెక్ట్గా వచ్చింది ఉక్సులు పట్టి కాజాల పట్టి. ఇదిగోండి చాలా నీట్గా వచ్చింది కదా. చూడండి, ఇలా నీట్గా stitching అనేది చేసేసుకున్న తర్వాత ఇంకా మనం బ్యాక్ పార్ట్కి జాయింట్ అనేది చేసేసుకుంటే, ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఇదిగోండి ఈ విధంగా నీట్గా సమానంగా పెట్టేసుకొని stitching అనేది వేసుకోవాలి. రఫ్ ఇచ్చేసేయాలి ఫ్రెండ్స్ అక్కడ, ఎందుకంటే నెక్ సైడు ఊడకుండా ఉండడం కోసం. చంక వైపు ఏమంటే మనం హ్యాండ్ అనేది జాయింట్ చేస్తాం కాబట్టి చంక వైపు అవసరం లేదు. నెక్ వైపు మాత్రం ఖచ్చితంగా రఫ్ అనేది ఇచ్చేసేయాలన్నమాట, కొంచెం స్టిఫ్గానే ఇచ్చేసేయాలి. దీనికైతే నేను ఓవర్లాక్ అనేది చేసేసి ఇప్పుడు హ్యాండ్స్ కుట్టేసుకుందాం. హ్యాండ్స్కి అయితే జాయింట్లు అనేది పడతాయి. ఇలా పై వైపున క్లాత్ అనేది పెట్టేసుకొని ఇలా నీట్గా stitching అనేది చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా సెకండ్ హ్యాండ్ కూడా అదే విధంగా stitching అనేది చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నీట్గా వేసుకోవాలి. ఇప్పుడు రెండు ఈ విధంగా పెట్టేసుకొని మనం చూడండి ఇలా మధ్యలో షోల్డర్ మధ్యలో మనం టక్స్ అనేది ఇస్తాం కదా, ఆ టక్స్ రెండు సమానంగా వచ్చేటట్టు పెట్టేసుకోండి. చూడండి, ఇలా నీట్గా పెట్టేసుకొని ఇలా ఎక్స్ట్రా అనేది కట్ చేసేసుకోవాలి. ఇక్కడ టక్స్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు చూడండి, మీకు వర్క్ బ్లౌజులకి ఏ విధంగా మనం సమానంగా ఈ వర్క్ ఉంది కదా, ఈ వర్క్ అనేది మనకి కరెక్ట్గా హ్యాండ్ మీదకి రావాలన్నమాట. అలా రావాలి అంటే ఈ విధంగా నేను చూపించిన విధంగా వర్క్ అనేది కొలుచుకోండి. కొలుచుకొని మధ్యలోకి ఒక కటింగ్ అనేది పెట్టేసుకోండి. చూడండి, ఇలా వర్క్ ఉంది కదా, ఈ వర్క్ అనేది సమానంగా ఉండేటట్టు పెట్టేసుకొని ఇలా టక్స్ అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు లైనింగ్ కూడా మధ్యలోకి టక్స్ అనేది పెట్టేసుకొని ఈ టక్స్లు రెండు కలిసేటట్టు ఈ విధంగా పెట్టేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలా నీట్గా లాస్ట్కి ఒక కుట్టు పడేటట్టు ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా నీట్గా కుట్టేసుకోవాలి. ఇప్పుడు రివర్స్ చేసేసుకొని వర్క్ పక్కనే కుట్టు అనేది వేసుకోవాలి. ఇందాక మీకు చూపించిన విధంగానే ఇదండి, ఇలా నీట్గా కుట్టు అనేది వేసుకుంటే మనకి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. టక్స్ పెట్టేసుకోండి మధ్య మధ్యలో, ఎందుకంటే మనకి కరెక్ట్గా స్ట్రైట్గా లైన్ అనేది వచ్చేస్తుంది అనమాట. లైనింగ్ పైన కుట్టు పడేటట్టు ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. తర్వాత వెనక్కి నెట్టేసేయండి. ఇప్పుడు పక్కనే ఒక కుట్టు అనేది పడేటట్టు ఒక కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి ఎక్కడ కూడా ముడతలు అనేది రాకూడదు ఫ్రెండ్స్. ముడతలు వస్తే అసలు ఆ వర్కే ఇంకా చెడిపోద్ది అనమాట. ఇదిగోండి, ముడతలు రాకుండా ఉండడం కోసం ప్రతి ఒక్కటి నేను మీకు చెప్తున్నాను. హ్యాండ్స్ దగ్గర కూడా మన క్లాత్ ఎక్కడ దాకా ఉందని చూసుకోవాలి. ఒకవేళ మీకు క్లాత్ మీద కుట్టు పడలేదు అనుకోండి, ఇప్పుడు మొత్తం మనం ఇటుపక్క అటుపక్క కుట్టు పడుంటుంది కదా, ఆ పడున్న దానికి మామూలుగా నార్మల్గానే కట్ చేసేసుకోండి. మళ్ళీ లాస్ట్లో ఆ stitching అనేది వేసుకోండి. చూడండి, నాకైతే కరెక్ట్గా వచ్చింది.
నేను ఎక్కువగా ఇలానే ఫాలో అవుతాను అన్నమాట, ఎందుకంటే ముడతలు వస్తే అసహ్యంగా ఉంటుంది బ్లౌజులు, వర్క్ బ్లౌజులు. ఇదిగోండి, నేను అంతకుముందు ఎక్కువగా వర్క్ బ్లౌజులే కుడుతున్నాను. కాకపోతే నాకు కొంచెం హెల్త్ అనేది ప్రాబ్లం వల్ల నేను బ్లౌజులు అనేది stitching చేయలేకపోయాను. వర్క్ బ్లౌజులు ఒక దగ్గర అయితే నేను ఒప్పుకున్నానండి. ఇదిగోండి, ఇలా మనకు జాయింట్లు వచ్చినా కూడా ఏ విధంగా stitching చేసుకోవాలనేది మీకు కొంచెం క్లియర్గా అయితే అర్థమైందని అనుకుంటున్నాను. ఇలా నీట్గా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. చూడండి, మనకి కరెక్ట్గా వచ్చింది. ఈ వర్క్ అనేది హ్యాండ్కి కరెక్ట్గా వచ్చింది. అలానే రెండో హ్యాండ్ కూడా సేమ్ అదే ప్రాసెస్ అన్నమాట. అయిపోయినాయి, 2 హ్యాండ్స్ అనేది అయిపోయింది. ఇప్పుడు మనం లోతు తీసుకుందాం. లోతు తీసుకోవాలి అంటే రెండు ఫ్యాబ్రిక్లు అనేది ఈ విధంగా చూడండి, ఈ విధంగా పెట్టేసుకోండి. వర్క్ అనేది రెండు సమానంగా పై వైపు లోపల వైపుకే ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఇలా నీట్గా లోతు అనేది తీసేసుకోండి. నేను ఎప్పుడు కూడా stitching చేసేటప్పుడు మాత్రమే లోతు తీసుకుంటాను, ఎందుకంటే మనకి పర్ఫెక్ట్గా ఉండడం కోసం కన్ఫ్యూజ్ అనేది లేకుండా కుట్లు అనేది కుట్టుకొని ఫ్రంట్ది బ్యాక్ సైడ్కి, బ్యాక్ సైడ్ది ఫ్రంట్కి అనేది కుట్టకుండా ఉండడం కోసం అయితే ఈ ఒక్క పాయింట్ అనేది నేను ఎక్కువగా రెగ్యులర్గా యూస్ చేస్తానండి. ఏ ఒక్క బ్లౌజ్కి కూడా నేను ఇంక అదే వాడతానన్నమాట. నేను కట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా నేను లోతు అనేది తీసుకోను అనమాట. ఇలా నీట్గా మళ్ళీ రెండోసారి కుట్టు అనేది వేసుకోండి. ఈ రెండు ఫ్రంట్ వైపుకే వచ్చేస్తాయి, మనం కట్ చేసుకున్నాం కదా టక్స్ అనేది. చూడండి, ఇలా నీట్గా కరెక్ట్గా వచ్చిందనమాట. ఇదిగోండి,
ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాం. హ్యాండ్స్ చిన్న చిన్న ముడతలు రాకుండా ఉండాలి. ముడతలు రాకుండా ఏ విధంగా stitching చేసుకోవాలనేది ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇలా షోల్డర్కి మధ్యలో వచ్చేటట్టు పెట్టేసుకొని టక్స్ అనేది మనకు చూడండి, నేను హ్యాండ్లోకి ఏ విధంగా తీసుకున్నాను, కొంచెం కొంచెంగా వదులుకుంటూ stitching అనేది చేసుకున్నా. ఆ విధంగా కనుక చేసుకుంటే మీకు గమనించారో లేదో కొత్తగా నేర్చుకునేటప్పుడు చిన్న చిన్న ముడతల్లాగా వస్తుంటాయి. మనకి హ్యాండ్ అనేది కరెక్ట్గా జాయింట్ చేయడం రాదు కదా, అలాంటప్పుడు మనకి చేతి వాటం అనేది సరిగ్గా తిరగదనమాట. అలాంటప్పుడు చిన్న చిన్న ముడతలు అనేది వస్తాయి. అలా రాకుండా ఉండడం కోసం నేను చూపించిన విధంగా మీరు హ్యాండ్ అనేది జాయింట్ చేసేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, చూడండి రెండో హ్యాండ్ కూడా అదే విధంగా జాయింట్ అనేది చేసుకోవాలన్నమాట. మన ఖర్చు ఉంది చూడండి, అది ఉంది కదా మన బ్యాక్ పార్ట్ పైన ఖర్చు అనేది, అది ఎప్పుడు కూడా బ్యాక్ వైపుకే ఉండాలన్నమాట, ఫ్రంట్ వైపుకి అస్సలు ఉండకూడదు. ఎందుకంటే మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు అది ఫ్రంట్కి వచ్చే అవకాశం ఉందన్నమాట. షోల్డర్ మీద కుట్టు ఉంది చూడండి, ఆ కుట్టు ఫ్రంట్కి వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. అందుకోసమే మీరు ఆ ఖర్చు అనేది బ్యాక్ సైడ్కి పెట్టేసుకోండి. బ్యాక్ సైడ్కి పెట్టేసుకుంటే అప్పుడు మన కుట్టు అనేది కిందికి రాదనమాట. అదొక ప్రాసెస్ బ్లౌజులు అయితే, అదొక మంచి టిప్ అన్నమాట. చూడండి ఇలా నీట్గా stitching అనేది డబల్ స్టిచ్ అనేది ఖచ్చితంగా వేయాలండి. ఇదిగోండి ఇలా నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసేసుకుందాం. దీనికి ఓవర్లాక్ చేసిన తర్వాత ఇదిగోండి అయిపోయింది. ఇలా సగానికి మడిచేసేయండి. చాలా వీడియోలో షార్ట్ వీడియోల్లో కూడా నేను చెప్పానండి. అలాగే ఫ్రంట్ వైపు కూడా ఉక్సులు పట్టి తీసేసుకోండి. ఎక్కడికి వచ్చింది, ఇక్కడికి వచ్చింది, అక్కడికి ఒక మార్కింగ్. తర్వాత కాజాల పట్టి అక్కడికి ఒక మార్కింగ్. ఈ మార్కింగ్లు కలిపేసుకోండి. Back part marking, front part marking కలిపేసుకొని ఇలా పిన్ అనేది పెట్టేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వచ్చింది చూడండి, మీరు గమనించినట్లయితే అది మనకి ఏం కాదండి, మనకి అది వస్తుంది, మనం లాస్ట్లో కట్ చేసేసుకోవాలి. చూడండి మనకి ప్లస్ గుర్తు అనేది కరెక్ట్గా వచ్చింది. ఎక్కువ తక్కువ ఏమన్నా సరి చేసుకొని పిన్ అనేది పెట్టేసుకోవాలన్నమాట. హ్యాండ్ దగ్గర కూడా చూడండి సమానంగా వచ్చేసింది. ఇలా పిన్ అనేది పెట్టేసుకోండి. చూడండి నేను చూపించిన విధంగా క్లాత్ని నీట్గా మడిచేసుకోండి. ఎక్కడ కూడా చిన్న ముడత అనేది లేకుండా నీట్గా ఈ విధంగా చూడండి సర్దుకోండి. ఫస్ట్ కరెక్ట్గా షోల్డర్ కుట్టు అనేది కరెక్ట్గా ఉండేటట్టు చూసుకొని అవునా నీట్గా చూడండి. ఇప్పుడు చూడండి ఆమ్ రౌండ్ అనేది ఏ విధంగా కొలుచుకుందాం. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చిందనమాట. ఇక్కడికి ఒక మార్కింగ్. ఇప్పుడు ఈ మూడు మార్కింగ్లు అనేది కలిపేసుకోండి. కలిపేసుకుంటే మనకి ఎలా వస్తుంది లైన్ అనేది స్ట్రైట్గా వచ్చింది. ఇలా స్ట్రైట్ కుట్టు కనుక మీకు వస్తే మనకి ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా అద్దినట్టు కుదురుతుంది అనమాట. ఫ్రెండ్స్ దారం అయితే అయిపోయింది.
రఫ్ ఇచ్చేసి ఇలా నీట్గా మనం ఏ విధంగా మార్కింగ్ ఇచ్చేసామో అదే విధంగా stitching అనేది చేసేసుకోండి. మనం ఎప్పుడు కూడా కట్ చేసుకునేటప్పుడు ఎగస్ట్రానే కట్ చేసేసుకోవాలి. లాస్ట్లో మనం మిగిలిన క్లాత్ మనకి ఎన్ని కుట్లు కావాలో అన్ని కుట్లు అనేది వేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్ అయితే మనం కట్ చేసేస్తాము. చూడండి, ఇలా పర్ఫెక్ట్ సైడ్ జాయింట్ వల్లేనండి మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉండేది. మనం సైడ్ జాయింట్ ఎప్పుడైతే కరెక్ట్గా వేసుకోలేదో ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా ఉండదన్నమాట. సైడ్ జాయింట్ ఎంత పర్ఫెక్ట్గా కుట్టుకుంటామో అంతే పర్ఫెక్ట్గా మనం stitching అనేది ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా కుట్టు అనేది వేసుకున్నా. తర్వాత ఇటు సైడ్ కూడా నేను ఎప్పుడు కూడా చూడండి ఫ్రంట్ వైపు మాత్రమే చూపిస్తున్నాను మీకు. ఈ రెండు మార్కింగ్లు కలిపేసుకోండి, కలిపి పిన్ అనేది పెట్టేసుకోండి. అలాగే చంక దగ్గర కూడా కుట్టు అనేది ఎక్కువ తక్కువ ఏమన్నా ఉందా అనేది సరి చేసుకొని ఈ విధంగా పిన్ అనేది పెట్టేసుకోవాలి. హ్యాండ్స్ దగ్గర కూడా కరెక్ట్గా వచ్చేటట్టు పిన్ అనేది పెట్టేసుకోండి. మనకి కటింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి stitching కూడా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. చూడండి, ఈ విధంగా మనం ఇప్పుడు కుట్టుకున్నాం కదా ఇటు సైడు, దాన్ని తీసుకొని మనం కాది బ్లౌజ్ అవసరం లేదు. చూడండి, హ్యాండ్ లూజ్ అనేది ఈ విధంగా పెట్టేసుకోండి.
ఇప్పుడు అలాగే మనం ఆర్మ్ లూజ్ కూడా అలాగే కొలుచుకోవాలన్నమాట. చూడండి, ఫస్ట్ కుట్టు వరకు ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇలా మనం మూడు మార్కింగ్లను కలిపేసుకుంటే స్ట్రైట్ లైన్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇందాక మనం హ్యాండ్ దగ్గర నుంచి stitching అనేది చేసుకున్నాం. ఇప్పుడు నడుం దగ్గర నుంచి కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, కింద ఖర్చు కూడా మనం పై వైపుకి వచ్చేటట్టు ఈ విధంగా పెట్టేసుకొని లాస్ట్లో ఖచ్చితంగా రఫ్ అనేది ఇచ్చేసేయాలి. ఇందాక మనం అటు సైడ్ ఏ విధంగా కుట్టు అనేది వేసుకున్నామో మనకి ఎన్ని కుట్లు కావాలో అన్ని కుట్లు అనేది వేసేసుకొని మిగతా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎంతో కొంత నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీ దగ్గర నుంచి నేను కోరుకునేది ఒక లైకు, అలాగే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబు, అంతేనండి. ఇదిగోండి, మొత్తం లాస్ట్కి ఒక కుట్టు అనేది వేసుకుంటున్నా. ఇలా దీనికి ఓవర్లాక్ అనేది చేసుకోవాలి కాబట్టి. చూడండి, ఫైనల్గా బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అనేది ఎలా వచ్చిందో చూద్దామా మరి. ఇదండి, కరెక్ట్గా వచ్చిందనమాట.
ఇదండి బ్లౌజ్ ఎంత నీట్గా వచ్చిందంటే ఇంకా బాడీ మీదకి వెళ్తే ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. మనం ఇచ్చే కటింగ్ని బట్టి స్టిచ్చింగ్ని బట్టి మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ బ్లౌజ్ ఫిట్టింగ్ ఎలా ఉందో ఒక కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్, ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మళ్ళీ మంచి మంచి టిప్పుతోటైతే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను.